ఫ్రెండ్స్ అందరూ బాగుండారా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్ ఏంటంటే ఏ మానుకున్నా నేను ఈ వ్యసనం మానుకోలేకపోతున్నాను ఫ్రెండ్స్. ఏంటంటే కాఫీ, టీ ఎంత ట్రై చేసినా మానుకోవాలని అవి మాత్రం నా జీవితంలో నుంచి నేను తీసేయలేకపోతున్నాను. కొంతమంది మగోడిని మందు మానుకో మందు మానుకో అంటారు, వాడు మానుకోలేకపోతాడు కదా. అట్నే మనకు కూడా ఈ టీలు కాఫీలు బాగా బానిస అయిపోయాయి, మానుకోవాలంటే మానుకోలేకపోతున్నా. ఎన్ని రోజుల నుంచి కొద్దిగా వేడి నీళ్ళు అయితే తాగుతూ ఉన్నాను కదా డైట్ ప్లాన్ చేసేటప్పుడు. మీరు నన్ను గమనించారా? నేను మళ్ళీ అంటే లావు వచ్చేసిన లావు వచ్చాను కదా. ఎందుకంటే నేను ఇప్పుడు మళ్ళీ డైట్ ప్లాన్లో ఏం చేయట్లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు కొద్దిగా వర్క్ ఉంది కాబట్టి నేను అటు ఇటు తిరుగుతూ ఉన్నాను కాబట్టి నేను ఈ అందుకని చెప్పేసని ఇంకా ఏమంటారు డైటింగ్ అయితే చేయలేకపోయాను. కానీ ఖచ్చితంగా చేస్తాను. ఏంటంటే నేను ఫ్రెండ్స్ నాకు తెలిసినంతవరకు అయితే ఎవరిని తుస్కారంగా మాట్లాడను. నేను నా పని ఏందో నేను చేసుకుంటా పోతుంటాను. నాకు నచ్చింది అదే, నేను అట్నే ఉంటానన్నమాట. ఎవరన్నా నా జోలు వస్తే మాత్రం మెంటల్ ముండని ఊరుకోను. అది నాలో మంచి బ్యాడ్ రెండు ఎవరికైనా ఉంటాయి కదా ఫ్రెండ్స్, నాకే కాదు. ఉప్పు కారం తిని ఆడకూతురికైనా మగోడికైనా ఎవరికైనా ఉంటాయి కదా. నేను జరిగే చెప్తున్నాను, జరగని ఏం చెప్పట్లేదు, వేరే వేరే ఏమీ కాదు. అయితే ఈ పర్సన్ నాకు కామెంట్ పెట్టిన పర్సన్ నాకు తెలిసిన పర్సనే. నాకు అనుమానం వచ్చింది అప్పటికి తనేనని చెప్పేసి అని. కాకపోతే తెలియకుండా మనం ఏది మాట్లాడకూడదు లే ఒకరిని అని చెప్పేసి అని ఊరుకున్నాను అనమాట. ఏదైనా సరే ఎవరెవరిష్టం, ఎవరెవరి లైఫ్ ఎవరెవరి ఇష్టం, వాళ్ళ జోలు మనం పోగు పోనప్పుడు అవతల వాళ్ళు కూడా మన జోలు రాకూడదు. అది తెలుసుకున్న పర్సన్ అయితే మనకెందుకులే అనుకుంటారనమాట. తెలుసుకోలేని వాళ్ళు ఏం చేస్తారంటే అవతల వాళ్ళు జీవితంలో ఏలు పెట్టల్లా తొంగి చూస్తుంటారు కొంతమంది. ఇప్పుడు నే నేనున్నాను సపోజ్ చెప్తున్నాను ఫ్రెండ్స్, నేను చేసే వర్క్ ఏంటో మీకు తెలుసు. నేను పొద్దున పోతే సాయంత్రం దాకా నా వర్క్ అంతా వాళ్ళ మీద తిరిగే వర్కే. నేను అది చూసుకొని రాత్రి ఏదో టయానికి ఇంటికి వచ్చి తింటే తింటా, లేకపోతే లేదు, అట్నే పనుకుంటా. పనుకున్న తర్వాత నిద్ర పట్టదు, కాళ్ళు నొప్పులు. ఎందుకంటే మనం తిరిగి వస్తుంటాం కదా, కాళ్ళు నొప్పులు. ఆ నిద్ర మామూలుగా తొమ్మిదింటికి నిద్ర వస్తుంది. ఆ నిద్ర కానీ మంకు పోయిందంటే మళ్ళీ నిద్ర పట్టదు, తలనొప్పి వస్తుంది. నిద్ర లేకపోతే ఎవరికైనా తలనొప్పి వస్తుంది.
నేనేంటంటే నాకున్న ప్రాబ్లం, నాకున్న ఇబ్బందులతో సరేలే మనం ఎవరికైనా మనకు అవసరానికి ఒక రూపాయి తీసుకున్నాము, ఆ రూపాయి అనేది పలానోళ్ళ అమ్మాయి ఇలా పలానాయన కూతురు ఈ రూపాయి ఎగ్గొట్టిందనే పేరు నేను తెచ్చుకోకుండా ఎక్కడికక్కడికి నేను తెచ్చిన కాడ శుభ్రం కంప్లీట్ చేయాలి, ఎవరికి ఒక రూపాయి బాకీ ఉండకూడదనే మనస్తత్వం నేను నాది. అలాగనే నా భర్త కూడా ఏంటంటే మా బాబు బాగాలేనప్పుడు నా భర్త కూడా సైడ్ నుంచి, నా భర్త పనిచేసే సైడ్ నుంచి కూడా వాళ్ళు హెల్ప్ చేశారు నా బిడ్డకు బాగలేనప్పుడు. అప్పుడు మాకు నిజంగా చెప్తున్నాను, దేవుళ్ళతో సహా వాళ్ళు అంటే అలా కనిపించారు. టయానికి పిలిచి ఇచ్చేవాళ్ళు. మరి అంతే కదా, ఆకలి మీద ఉన్నప్పుడు పిలిచి కడుపు నిండా అన్నం పెడితే వాళ్ళు నిజంగా ఒక దేవతలాగా దేవుళ్ళలానే కనిపిస్తారు. అలాంటిది నా బిడ్డ ఆ పరిస్థితిలో ఉన్నప్పుడు అసలు నేను తలుసుకోకూడదు అనుకుంటున్నా, కానీ చెప్పాల్సి వస్తుందన్నమాట. అలాంటి టైంలో నాకు పిలిచి ఒక రూపాయి హెల్ప్ చేసిన వాళ్ళు నిజంగా నాకు దేవుళ్ళతో సమానమే. అయితే నా భర్త కూడా సేమ్, ఒకళ్ళకి ఒకళ్ళ చేత ఒక రూపాయి మనం అడిగించుకోకూడదు, మనకున్న దాంట్లోనే క్లియర్ వాళ్ళకి ఇచ్చేసేయాలి. మనం అసలు ఉండా లేకపోయినా మన అవసరానికి ఇచ్చారు కాబట్టి మనం అంతొడ్డే ఎంతొడ్డే అని ఆలోచించకూడదు, ఇచ్చేసేయాలని చెప్పి ఆయన కూడా అలా అనుకుంటున్నాడు. మా బాధలేందో మేము పడుతున్నాం, ఒకళ్ళ జీవితంలోకి వెళ్ళి తంగి చూసే అంత టైం కూడా లేదు, అసలు అంత ఆలోచన కూడా రాదు. ఎందుకంటే ఎటు పోతే ఒక రూపాయి వస్తుందా, ఈ రూపాయి ఎవడికి కట్టాలా వచ్చే నెలకల్లా, లేదంటే ఈ పది రూపాయలు ఉంటే ఏం చేయాలా, ఈ ఆలోచనలు వస్తాయి. కానీ ఆ పుల్లమ్మ ఏం చేస్తుందో, ఆ ఎల్లమ్మ ఏం చేస్తుందో, ఆ చీడు ముక్కు ఏం చేస్తుందో, ఆ చింపిరి జుట్టుది ఏం చేస్తుందో అనేది ఆలోచనలు అనేవి రావన్నమాట. ఈ ఎక్కడ వస్తాయంటే ఒక నలుగురు కలిసి పని చేస్తుంటారు చూడు, ఆడోళ్ళు ఆడోళ్ళైనా మగోళ్ళైనా, వాటికి ఏమి తోసిబడి కాక దూడపోతుల్లాగా ఏముంది కూర్చొని ఏం చేయాలో ఇది కాక అలాంటి వాళ్ళకి ఒకటే ఆలోచనలు అన్నమాట. ఆ ఎల్లమ్మ ఎటుపోయింది, ఈ పుల్లమ్మ ఎటుపోయింది, ఏమెట్ట చేస్తుంది, ఆమె ఎట్ట చేస్తుంది అని చెప్పేసి అని. మనకి దేవుడు ఓ పక్క చూపిస్తూ ఉండా కానీ అయినా మనం తెలుసుకోము. ఎందుకంటే చెడపకురా చెడేవు అని ఇంతకుముందు చెప్పారు కదా, ఆ టైప్లోనమాట. అసలు ఎందుకు మనం నిజంగా నేను చెప్తున్నాను కదా ఫ్రెండ్స్, పక్కనోళ్ళు బాగుండాలంటేనే మనం బాగుండేది. ఆ పక్కనోళ్ళు సర్వనాశనం అయిపోవాలి, మనమే హై క్లాస్గా బాగుండాలంటే ఫస్ట్ మనమే ఆ గుంతలో పడతామన్నమాట. ఎవరు దూకున్న గుంతలో వాళ్ళు పడతారంటారు చూడు, అలాగా. ఎప్పుడైనా సరే మన మనసు అనేది ఎంత పవిత్రంగా బాగుంటుందో, అంటే పక్కనోళ్ళు బాగుండాలని ఉంటుందో, దేవుడు అప్పుడే మనల్ని మెచ్చుతాడనమాట. అంతేగాని వాళ్ళు నాశనం అయిపోవాలి, మనమే బాగుండాలి, వాళ్ళు ఇంకోటి ఇంకోటి అని అనుకుంటే సరిపోదు. తాసుపాము పొగబట్టిద్ది చూడండి, ఆ మాదిరిగా నా మీద ఒక ఇద్దరు పొగబట్టారనమాట.
అసలు నాకు తెలియక అడుగుతా, నేను వాళ్ళని ఏం చేయలేదు ఫ్రెండ్స్. వాళ్ళు నాకు చేసినవి చాలా ఉన్నాయి. నేనైతే వాళ్ళ జోలి వెళ్ళలేదు. కాకపోతే నేను చేసింది ఏంటంటే, నాకు తెలుసో తెలియకో వాళ్ళ మనిషి అనుకున్న వాళ్ళని నేను తిట్టా. ఇప్పుడు అబద్ధాలు చెప్తే ఎవరైనా తిడతారు కదా ఫ్రెండ్స్, తిట్టకుండా ఉంటారా? ఇప్పుడు ఏదో ఒక ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు, బాగుంటున్నారు. ఫ్రెండ్స్ అంటే మరి అంత క్లోజ్ <clears throat> friends ఏం కాదు, మామూలుగా ఏంటంటే ఏంది బాగున్నావా బాగున్నావు అట్ట ఒక ఐదారు సంవత్సరాల మీద తెలిసిన వాళ్ళు ఉండారనుకో. ఇప్పుడు అవతల పర్సను ఒక ముసలోడిని ఇది చేసుకొని నాకు పలానా సుజి వచ్చి మేస్త్రిగా నేనే వస్తానంది, ఇట్ట అట్టంది ఇట్టందని అని చెప్తే అవతల వ్యక్తి అది నమ్మాలా లేదా, మనస్తత్వం ఎలాంటిదని తెలుసుకోవాలి. అదేం తెలుసుకోలేకుండా నా బదులు నువ్వు మేస్త్రిని అంటే అదే గవర్నమెంట్ ఎంప్లాయ్ అండి, పోటీ పడటానికి నేను వస్తా నేను వస్తా నేను వస్తాను అంటానికి కాదు కదా. అయితే లేదమ్మా నేను అనలేదు, మూతులు నాకే మాటలు ఎందుకు, డైరెక్ట్గా ఇండైరెక్ట్గా పోయి అడుగుదాంపా, ఇద్దరం ఒకసారినే ఉండాం కదా అన్నాను. అంత పెద్ద సార్ని పట్టుకొని మూతులు నాకే సార్ అంటావేంటి అని రివర్స్ అయిందనమాట. వాడు ఎంత పెద్ద సార్ అయితే ఏమైంది, నోట్లో నిజాయితీతనం లేనప్పుడు అంతే కదా. ఇప్పుడు తప్పు చేయనప్పుడు రమ్మ అడుగుదాము అని అంటారు. తప్పు చేస్తే అమ్మో నా తప్పు బయటపడిపోద్దేమో, లేదా నేను అన్న మాట బయటపడిపోద్దేమో అని చెప్పేసి అని ఆగుతారు. అలాంటప్పుడు చెప్పలేను, నేనేం చెప్పలేదమ్మా రామ్మ అడుగుదామంటే, ఆహా ఆయన పెద్ద సారు, నేను నా చిన్న చితక అనుకుంటున్నావా ఏంది అట్టా అడగటానికి అట్టా ఎట్ట అంటే, ఎవడో పెద్ద సారు, ఎవడికి పెద్ద సారు వాడు, నీకు డబ్బులు ఇస్తున్నాడు కాబట్టి నీకు పెద్ద సారు, ఓకే ఆ జాబ్లో రెస్పెక్ట్ ఇస్తాం. ఎంతవరకు వాడు మనకి గౌరవం ఇస్తేనే. ఇప్పుడు ఎంత పెద్ద సారైనా సరే మనకి గౌరవం అయినప్పుడు వాడికి మనం అసలుకి గౌరవం ఇస్తామా ఫ్రెండ్స్? మీరు చెప్పండి, ఎవరైనా కానీ ఇస్తారా? ఇవ్వరు కదా. అలాంటిది ఆడోళ్ళ విషయాలు జోక్యం చేసుకొని ఆడోళ్ళ మీద ఇప్పుడు ఇద్దరు ఆడోళ్ళు బాగుండంటే ఓర్చుకోలేక నా బతికేదో బయట పెట్టిస్తాను, వాడు ముందల కాలకు బంధాలు వేస్తే నువ్వేట నమ్మేవు? సరే నమ్మేవు, అయిపోయింది, అది అంతటితోటి కంప్లీట్ అయిపోయింది కదా. నా జాబుకి నేను వెళ్తున్నాను, అయిపోయింది, వదిలేయాలి. తాసుపాంగాని పొగబట్టినట్టు బట్టి అలా దానికి ఉతుకో నా మీద సాడీలు చెప్పేసి దాన్ని నా మీదకి ఎక్కదో ఎక్కదోలాలని అన్నీ చేసావు. ఏమన్నా అయిందా నీ వల్ల? చెప్పు, అయిందా నీ వల్ల? కాలేదుగా. ఎందుకంటే దాంట్లో నిజాయితీతనం ఉంటే అయిద్ది, అబద్ధం అనుకో ఏమైద్ది? కాదుగా. ఇప్పుడు నేనైనా ఉన్నాను, నన్ను ఒకళ్ళు ఒక మాట అన్నారు ఫ్రెండ్స్, అంటే ఆ మాట నేను ఎందుకు పడాలి? నన్ను అన్నారు, నా మొగుణ్ణి అన్నారు, ఆ మాట నేను ఎందుకు పడాలి? నేనేం చేయనప్పుడు నా మీద ఎందుకు వేసారు ఈ నింద అని చెప్పేసి అని నేను ఐదు వేలు ఖర్చు పెట్టుకొని నా అంటే పొద్దుగూకులు ఇలా నేను నిరూపించుకుంటావా అనేది కాదు, నాకు అసలు అది ఏం మాట, అది చెప్పుకోలేని మాట అన్నారనమాట. ఇంకా నాకు చాలా బాధ వేసింది. మా హస్బెండ్ వాళ్ళ తరపున అందరూ జాబులు చేసుకునేవాళ్ళే. ఇంకా నేను ఏడ్చానమాట. నా మీద ఎట్టేశారంటే వాళ్ళు సరే ఏ వాళ్ళు ఏం చేసుకున్నారో ఏమో నాకు తెలియదు, అది అది కావాలంటే ఆ రికార్డింగ్ కావాలంటే ఒక ఐదు వేలు దాకా ఖర్చు అవుతాయి అన్నారు. ఇస్తానన్నా, ఇస్తాను అన్న అని నేను ఐదు వేలు కట్టేసి అది తీసుకొస్తే అది బయట పెడితే కాళ్ళు పట్టుకున్నారు. అక్క క్షమించక్క, తప్పు అయిపోయింది అక్క, నేను అనలేదక్క, నేను అనుమానిలేదక్క నిన్ను, అది వేరే వాళ్ళు చెప్పారక్క అట్టా ఎట్టా అని చెప్పేసి అని కాళ్ళు పట్టుకున్నారు. పొద్దుగూకులు మన నిజాయితీతనం అలా నేను నిరూపించుకోవాలనేం లేదు. కాకపోతే అది వచ్చినప్పుడు అవకాశం ఉంటే ఖచ్చితంగా అది అనేది బయట పెట్టాలి. అది అట్ట చేస్తే నాకు బాధ వేసింది అనమాట. మేము బాగుండేవాళ్ళమి, అట్ట అయిపోతే ఎవరికైనా బాధే కదా. ఆహా ఏ ఏమో మెంటాలిటీ ఇది అంటే చెప్పుడు మాటలు వినే మెంటాలిటీ, అబ్బో దూరంగా ఉంటే మంచిదని మనం దూరం పెట్టేస్తాం. అట్టుండాలి. ఇప్పుడు నా పని ఏదో నేను చేసుకుంటున్నా, నీ పని ఏదో నువ్వు చేసుకుంటున్నావు, ఎవరి పాటికి వాళ్ళు సైలెంట్గా ఉంటే పని అయిపోద్ది కదా. మళ్ళీ నా మీద మళ్ళీ పుండు మీద కారం పోసినట్టుగా గీగుతూ ఉంటే అది ఇలా ఎట్టుంటుందంటే చిరాగ్గా కంపు కొడుతుంటుంది అనమాట. నీకు అదే మాదిరిగా కావాలని ఉంటే చెప్పు, రోజు నేను ఒక కేజీ కారం పొడి పోస్తా, గుంటూరు కారం పొడి తీసుకొచ్చి పోసి నీకు పుల్లబెట్టి గెలుకుతూ ఉంటా, సరేనా? నా జోలికి రావద్దని నీకు వంద సార్లు చెప్పా, నా జోలికి రావద్దు. లేదు నేనేదన్నా నీ గురించి ఎవరికన్నా చెప్పాను, అమ్మాయి అమ్మాయి సుజీ నువ్వేంది ఇటు చెప్పేవు అని అంటే రా వచ్చి అడుగు, తప్పేం లేదు. అది ఆ మనిషిని కూడా తీసుకొస్తే ఇదిగో ఈ అక్కిట చెప్పింది నీ మీదనంటే అది ఓకే. అడుగు ఏమీ లేకుండా నేనేదో వీడియోలు చేసుకుంటుంటే ఆ ఇన్స్టాగ్రామ్లోకి వచ్చి యూట్యూబ్ కిందకి వచ్చి టకటకటగా పెట్టేస్తే అమ్మో గజగజ వణిగిపోతుందమ్మా సుజాత, వణిగిపోయి ఏం చేయాలో అర్థం కాక భయపడిపోతుందమ్మా. నేను ఎవ్వడికీ భయపడేదాన్ని కాదు, అది సంగతి నీకు కూడా తెలుసు. అందుకని కింద పైన మూసుకొని నీ పని నువ్వు చేసుకో, అంతేగాని నేను పెట్టే వీడియో కిందకు వచ్చేసి నువ్వు ఆడవాళ్ళకి శత్రువులు, నువ్వు ఆడదానికి శత్రువు అన్నావనుకో, నేను ఆడదానికి శత్రువులే, నీలాంటి వాళ్ళకే. అర్థమైందా? మొగుడు మొగతనం లేదని చెప్పేసి అని కోర్టుకేసావు చూడు, తర్వాత వాడు పెళ్లి చేసుకుని ఇద్దరు పిల్లల్ని టకాలని తీసేసి నేను మొగుడిని నిరూపించుకున్నాడు చూడు, అది నీలాంటి వాళ్ళకి నేను శత్రువునే. ఆస్తి మొగుడు ఆస్తి కావాలి నీకు, మొగుడైతే వద్దు.
ఎందుకు నా చేత అన్నీ కడిగించుకుంటావు చెప్పు? కడిగించుకోమాక. నీ పని నువ్వు చేసుకుంటున్నావు, అలాగనే కంటిన్యూగా చేసుకో పో. అంతేగాని నన్ను గీకావనుకో మొత్తం వస్తాయి. అవసరమా నీకు చెప్పు? నేను ఎటు పోతున్నాను, ఎటు వస్తున్నాను, కాపలానా? వాళ్ళు వీళ్ళు ఎందుకు నువ్వురా? నువ్వు వస్తే సరిపోద్ది కదా. నేను ఏ టైంకి వస్తున్నాను, ఏ టైంకి పోతున్నాను, నువ్వేం నాకు లవర్వా ఏంది? ఇది నన్ను కాదని చెప్పేసాను, అమ్మో ఎటు పోతుంది ఎటు వస్తుందని చెప్పి నాకేం గురక కాపలా కాయటానికి లవర్వా? ఏదో లవరు అయితే ఒక రెండు లక్షలు ఇయ్యమ్మ, అప్పు కట్టుకుంటాను. నా మీద నీకు అంత ప్రేమ అంత మోజు ఉంటేరా పెళ్లి చేసుకుందాం ఇద్దరం. చాలామంది ఆడవాళ్ళు ఆడవాళ్ళు పెళ్లి చేసుకుంటున్నారు కదా, ఆ మాదిరిగా చేసుకుందాం రా అమ్మరా. బేవర్సముండా, అర్థం చేసుకో. నా జోలికి రామాక, వచ్చి తిట్టించుకోమాక, నా నోట్లో నానబాక. నేను నాకు నోరిప్పితే సుప్రభాతం మామూలుగా రాదు, నీకు తెలుసా సంగతి. నేను ఇంకా ఏంటంటే విడిగా అయితే ఎవడు ఆపలేడు నన్ను, నా నోటికి తాళం ఎవడు వేయలేడు. కాకపోతే ఏంటంటే పది మంది చూస్తారు, ఇది ఒక సోషల్ మీడియా, నన్ను ఇష్టపడే వాళ్ళు ఉన్నారు. ఏంటి సుజి ఇలా మాట్లాడుతుంది మరి ఇంత పచ్చిగా అని అనుకుంటారు. అదొకటి. నీలాగా నేనేమన్నా బేవర్సముండా దానికి దీనికి తిరుగుతా, లేదా ఇంట్లో కూర్చొని పింఛను వస్తుంది కావాలా తీసుకొని తిను అవి చూసుకుంటా, ఎవడో ఒక రూపాయి ఇస్తాడా, ఏ గొట్టంగాడికి ఖాళీగా ఉండి ఫోనులు చేద్దామా అనుకునే బాపుతైతే నేను కూడా అట్నే తయారయ్యేదాన్ని, నీకంటే ఇంకా పచ్చిగా మాట్లాడేదాన్ని. కాకపోతే ఏంటంటే ఇది మా సారోళ్ళు కూడా చూస్తారు, మా మేడం చూస్తారు, ఈ సుజాత ఏంది ఇట్ట మాట్లాడుతుంది, సుజ ఏంది ఇట్ట మాట్లాడుతుంది అని అనుకున్నారనుకో బాగుండదు. రేపు నేను పొద్దున్నే పోయి వాళ్ళ మొహం చూడాలి, లేస్తే నేను వాళ్ళ దగ్గరే పని చేస్తుంటా, వాళ్ళ మొహాలే చూడాలి. ఏంటి సుజీ ఇది సారోళ్ళు చూస్తున్నారు కదా, లేదా మేడం చూస్తున్నారు కదా, ఏంది మాటలు అని అంటే నాకు బాధ వేస్తుంది. అందుకని చెప్పేసి అని నేను చాలా కంట్రోల్ చేసుకొని మాట్లాడలేకపోతున్నా. ఎందుకంటే నేను పెట్ ఫస్ట్ నేను వీడియో పెట్టంగానే మా సారోళ్ళే ఓపెన్ చేసి చూస్తారు, మా మేడం వాళ్ళే ఓపెన్ చేసి చూస్తారనమాట. ఎందుకంటే నేను చెప్పే స్టోరీలు వాళ్ళకంత బాగా నచ్చుతున్నాయి. అసలు నాయక కథ కానీ ఇంతకుముందు చెప్పిన వాళ్ళది కానీ అసలుకి ఎంత బాగా వాళ్ళకి నచ్చినాయో తెలుసా. వాళ్ళు అలాంటివే పెట్టు సుజి, అలాంటివే పెట్టు, ఈ ముండలతోటి నీకెందుకు అని అంటున్నా కానీ నాకేందంటే అది ఉన్నాయి చెప్పాలి. కొద్దిగా టైం మీరే నాకు టైం ఇవ్వట్లేదు మేడం అంటే వాళ్ళు నవ్వుకుంటారు. నువ్వేడ దొరికేవే నాకు బేవర్సముండా, ఈ రకంగా ఇబ్బంది పెడుతున్నావు నన్ను.